మరి ఈ రకంగా మరి కాళేశ్వరం కానీ, సీతారాం సాగర్ కానీ, అదేవిధంగా సమ్మక్క బ్యారేజీ కానీ ఏదైతే ఈ ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో ఇవి అనుమతులు లేకుండా చేపడుతున్నప్పటికీ కూడా ఏదైతే లోయర్ రిపేరియన్ రైట్ ప్రకారం చంద్రబాబు నాయుడు గారు అభ్యంతరాలు వ్యక్తం చేశారో తప్ప ఎక్కడా కూడా ఈ ప్రాజెక్టు నిర్మాణాలను అడ్డుకోలేదు. కాబట్టే ఈరోజు ఆ ప్రాజెక్టులన్నీ కూడా నిర్మాణాలు పూర్తయినటువంటి విషయాన్ని విజ్ఞులైనటువంటి తెలంగాణ ప్రజలందరూ కూడా గమనించాలనేటువంటి విషయాన్ని కూడా మరొక్కసారి మీ ద్వారా కూడా తెలియజేసుకుంటూ, మరి అదేవిధంగా మరొక మాట కూడా చెప్తూ ఉన్నారు. మరి ఏదైతే మీ అందరికీ తెలుసు, ఎపెక్స్ కౌన్సిల్ ఆ రోజు రెండు వేల పద్నాలుగులో రాష్ట్రాలు విభజన జరిగిన తర్వాత ఇటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, అటు తెలంగాణ ముఖ్యమంత్రిగా మరి కేసీఆర్ గారు ఆ రోజు రెండు వేల పదహారు అపెక్స్ కౌన్సిల్ మీటింగ్లో మరి రెండు రాష్ట్రాలకు సంబంధించిన ముఖ్యమంత్రులు మాట్లాడినటువంటి మాటలు రికార్డ్స్ ఉన్నాయి. ఇద్దరు ముఖ్యమంత్రులు మాట్లాడిన మాటలన్నీ కూడా మినిట్స్ ఉన్నాయి. అందులో చాలా క్లియర్గా మరి ఏదైతే చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, తెలుగు రాష్ట్రాలు విడిపోయినప్పటికీ కూడా కలిసిమెలిసి ఉండాలి, రెండు రాష్ట్రాలు కూడా ఇచ్చిపుచ్చుకునేటువంటి ధోరణిలో ముందుకు పోవాలని ఆ రోజు చాలా క్లియర్గా చంద్రబాబు నాయుడు గారు అపెక్స్ కౌన్సిల్లో మాట్లాడడం, అదేవిధంగా కేసీఆర్ గారు కూడా మరొక అడుగు ముందుకేసి ఈవేళ కృష్ణా నదికి సంబంధించి ఆ బేసిన్కి సంబంధించి ఇంకా వెయ్యి టీఎంసీల నీరు అవసరం ఉంది కృష్ణానదికి, కానీ ఆ వెయ్యి టీఎంసీల నీరు కృష్ణానది నుంచి లభ్యం కావడం లేదు. కాబట్టి దీనికి ఒకే ఒక మార్గం గోదావరి నుంచి వృధాగా సముద్రంలో కలిసిపోయేటువంటి నీటిని ఈ యొక్క కృష్ణానదికి తీసుకురావడం ద్వారానే ఈ కృష్ణానది పరివాహక ప్రాంతం వరద ఏదైతే ఈ యొక్క దుర్భిక్ష పరిస్థితుల నుంచి కాపాడుకోవచ్చని ఏదైతే ఎపెక్స్ కౌన్సిల్లో రికార్డెడ్గా ఏదైతే ఆ రోజు కేసీఆర్ గారు చెప్పారో దాన్ని ఈరోజు ఆచరణలోనే మరి ఆ యొక్క పోలవరం బనకచర్ల ద్వారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఈ ప్రాజెక్టును తీసుకొస్తూ ఉంటే మరి దీన్ని వ్యతిరేకించడము, దీనికి అభ్యంతరాలు చెప్పడం మరి ఎంతవరకు సమంజసమని చెప్పి మరి మీ ద్వారా కూడా తెలియజేసుకుంటూ, మరి ఇటువంటి మరి ఏదైతే మరి దానికి సంబంధించి మరి మీ అందరికీ తెలుసు కాళేశ్వరం ప్రాజెక్టు, ఆ కాళేశ్వరం ప్రాజెక్టుకి సంబంధించి మరి దాని నిర్మాణం అంటే మనం ఆ రోజు పద్నాలుగు పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆ సమయంలో కాళేశ్వరం ప్రాజెక్టు పనులు వాళ్ళు ప్రారంభించుకున్నారు. తర్వాత మరి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ముఖ్యమంత్రిగా ఆ కాళేశ్వరం ప్రాజెక్టుకి పోయి రిబ్బన్ కట్ చేశారు. ఆ కాళేశ్వరం ప్రాజెక్టుకి కొబ్బరికాయ కొట్టినటువంటి విషయం మీ అందరికీ తెలుసు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రగతి భవన్కి మీటింగ్స్ కూడా వెళ్ళినటువంటి విషయం మీ అందరికీ తెలుసు. అదేవిధంగా కేసీఆర్ గారు కూడా రాయలసీమ నగరి వచ్చినటువంటి విషయం కూడా మీ అందరికీ తెలుసు. మరి ఆ రోజు కేసీఆర్ గారు ఏం మాట్లాడారో ఒక్కసారి ఒక ఆ వీడియో ఆ రోజు కూడా ఒక్కసారి ప్లే చేయమ్మా. ఆ రోజు చాలా క్లియర్గా మరి ఆ రోజు కేసీఆర్ గారు కూడా ఈ యొక్క గోదావరి వరద నీటిని
గోదావరి నీటిని శ్రీశైలం ప్రాజెక్టు ద్వారా రాయలసీమకు తరలిస్తామని, రాయలసీమను రతనాల సీమగా మార్చేందుకు కట్టుబడి ఉన్నామని కేసీఆర్ అన్నారు.
రాయలసీమ ప్రాంతానికి డెఫినెట్గా గోదావరి జలాలు రావాల్సినటువంటి అవసరం ఉంది. రాయలసీమ ప్రజల బాధలు నాకు తెలుసు కాబట్టి వంద శాతం మా యొక్క ఆశీస్సులు, సంపూర్ణ సహకారం హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ఇప్పటికే నేను, ముఖ్యమంత్రి గారు, ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గం చాలామంది వచ్చి చర్చలు కూడా జరిపాం. నీరు ఈరోజు మన కళ్ళ ముందు కనపడతాం. సుమారు వెయ్యి టీఎంసీలు గోదావరి నుంచి పోయింది. ఆల్మోస్ట్ ఇప్పుడు రెండు ప్రాజెక్టులు కూడా మనకు శ్రీశైలం, సాగర్ ఫుల్ అయిపోయి సముద్రాన్ని నీళ్ళు పోయే పరిస్థితి వస్తాం. ఆ నీళ్ళు అట్లా వేస్ట్గా పోకుండా మన ప్రజలకు ఉపయోగపడాలని చెప్పి ఒక పాజిటివ్ నిర్ణయానికి వచ్చాం. రాయలసీమను రతనాల సీమగా మార్చడానికి దేవుడిచ్చిన సర్వశక్తులు పెడతామని చెప్పి మనం చేస్తాం.
ఒకసారి అంటే ఈ రకంగా మరి ఏదైతే మరి ఆ రోజు కేసీఆర్ గారు మాట్లాడిన మాటలు మీరు స్పష్టంగా అయినటువంటి పరిస్థితి, రాయలసీమను రతనాల సీమగా మారుస్తామని ఆయన చెప్పినటువంటి పరిస్థితి, తక్కువ నష్టం మరి ఏదైతే తో కృష్ణా గోదావరిని అనుసంధానం అంటే ఏదైతే ముఖ్యమంత్రులు కేసీఆర్ జగన్ నిర్ణయం కృష్ణా గోదావరి అనుసంధానం, రాయలసీమ రతనాల సీమగా మారుస్తా తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ ప్రకటన. అంటే ఈ రకంగా ఏదైతే ఆ రోజు మరి స్పష్టంగా కేసీఆర్ గారు మరి ఈ చెప్పినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో మరి ఆ మాటల ప్రకారమే మరి ఈరోజు పనులు కూడా అంటే ఏదైతే ఆ రోజు కాళేశ్వరం ప్రారంభోత్సవ సమయంలో కానీ, ప్రగతి భవన్లో సమావేశం జరిగినప్పుడు కానీ, అదేవిధంగా ఈ యొక్క కేసీఆర్ గారు రాయలసీమ నగర్లోకి వచ్చినటువంటి సమయంలో ఆయన మాట్లాడినటువంటి మాటలన్నీ కూడా స్పష్టంగా మనందరం కూడా ఉన్నటువంటి పరిస్థితి. ఆ సందర్భంగా ఇప్పుడే మీరు చూశారు వీడియోలో చాలా క్లియర్గా చెప్పారు ఆయన, ఏదైతే రాయలసీమ అనేది చాలా చాలా వెనకబడినటువంటి ప్రాంతము, రాయలసీమ అనేది చాలా దుర్భిక్షమైనటువంటి ప్రాంతము, అటువంటి రాయలసీమకు అటువంటి దుర్భిక్షమైనటువంటి పరిస్థితుల నుంచి కాపాడాలని అంటే గోదావరి వరద జలాలను ఈ ప్రాంతానికి తరలించడం ఒక్కటే ఈ సమస్యకు పరిష్కారం అని స్పష్టంగా ఆ రోజు మరి కేసీఆర్ గారు చెప్పినటువంటి పరిస్థితి. అదేవిధంగా రాయలసీమని రతనాల సీమగా మార్చాలనంటే గోదావరి వరద జలాలే శరణ్యమని ఇప్పుడే మీరు కూడా వీడియోలో విన్నటువంటి పరిస్థితి. అంటే ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మరి ఆయన గోదావరి వరద నీరు రాయలసీమకి తరలింపు ఒక్కటే మార్గం అని చెప్పి మరి ఈరోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అభ్యంతరం చెప్పడంలో ఎంతవరకు సమంజసమో ఈవేళ విజ్ఞులైనటువంటి మరి ప్రజలందరూ కూడా మరి ఆలోచన చేయాలని చెప్పేసి కూడా మీ ద్వారా కూడా మరొక్కసారి అందరికి కూడా తెలియజేసుకుంటూ మరి ఆ రకంగా ఏదైతే ఆయన ఏదైతే కేసీఆర్ గారు కానీ ఆ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రిగా ఆయన ఏదైతే రాయలసీమకు రతనాల సీమగా మార్చాలనేటువంటి విధంగా గోదావరి వరద జలాలు తీసుకురావాలని ఏదైతే చెప్పాడో మరి దాన్నే ఈరోజు ఆచరణలో చూపిస్తున్నామని చెప్పి తెలియజేసుకుంటూ, మరి అదేవిధంగా ఏదైతే మీ అందరికీ తెలుసు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆ రోజు అసెంబ్లీలో కూడా, మేము కూడా అసెంబ్లీలో ఆ రోజు ఎమ్మెల్యేగా నేను కూడా ఉన్నా, ఆ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో చెప్పాడు చాలా క్లియర్గా, ఎవరైతే కేసీఆర్ గారికి జగన్మోహన్ రెడ్డి గారికి మధ్య జరిగినటువంటి సంభాషణ అంటే
కేసీఆర్ గారికి మనకు ఉన్న సత్సంబంధాల దృష్ట్యా కేసీఆర్ గారు నిజంగా ఆయన మెగ్నానిమ ఆయన మెగ్నానిమి ఆయన ఆయన ఇంకా మెగ్నానిమిటీ చూపిస్తున్నాడు అని చెప్పి హర్షించాల్సిన పరిస్థితుల్లో వాస్తవం అధ్యక్ష ఇది మనకు మనకు గో మనకు గోదావరి నీళ్లను గోదావరి నీళ్లను మనము మనం గోదావరి నీళ్లను శ్రీశైలంకు తీసుకొని పోయే కార్యక్రమం జరుగుతూ ఉంది అని అంటే, గోదావరి నీళ్లను మనం నాగార్జున సాగర్కు తీసుకొని పోయే పరిస్థితి జరుగుతూ ఉంది అని అంటే, గోదావరి నీళ్లతో మనం కృష్ణా ఆయకట్టు మనం స్థిరీకరించే పరిస్థితి జరుగుతూ ఉంది అని అంటే, నిజంగా అదే గోదావరి నీళ్లు మన రాష్ట్రంలో నుంచి మన పోలవరం దిగువ నుంచి మనం తీసుకోవడం లేదు. He was magnanimous. తన రాష్ట్రం నుంచి తన రాష్ట్రం నుంచి గోదావరి నీళ్లను we are taking it to Srisailam, we are taking it to Nagarjuna Sagar. ఆయన రాష్ట్రం నుంచి. ఇది నిజంగా ఆయన మెగ్నానిమిటీ.
ఓకే ఇప్పుడే క్లియర్గా మీరు అందరూ కూడా వినడం జరిగింది. ఆ రోజు కేసీఆర్ గారు గోదావరి ఎగువ ప్రాంతం నుంచి నీళ్ళు ఇస్తూ ఉన్నారు, ఆ రోజు తెలంగాణ భూభాగం నుంచి మనకు నీళ్ళు ఇస్తూ ఉన్నారు. ఇది మ్యాగ్నానిమస్, మనం దీనికి అభినందనలు తెలియజేయాలంటే నేను అడుగుతూ ఉన్నా, మరి గోదావరి ఎగువ ప్రాంతం నుంచి, అందులో కూడా రికార్డ్స్ కూడా ఉన్నాయి, రోజుకి నాలుగు టీఎంసీల నీరు చొప్పున దగ్గర దగ్గర వంద నూట ఇరవై రోజులు వరద జలాలు ఉంటే దగ్గర దగ్గర నాలుగు వందలు నాలుగు వందల యాభై టీఎంసీల నీరుని గోదావరి ఎగువ ప్రాంతం నుంచి శ్రీశైలంకి నాగార్జున సాగర్కి తీసుకోవచ్చు అని చెప్పి ఆ రోజు చెప్పినటువంటి పరిస్థితి ఇద్దరు ముఖ్యమంత్రులు కూడా. అంటే గోదావరి ఎగువ ప్రాంతం నుంచి తీసుకోవడానికి అంగీకరించినటువంటి ముఖ్యమంత్రులు నాడు మరి నేడు గోదావరి దిగువ ప్రాంతం నుంచి, ఎందుకంటే గోదావరి దిగువ ప్రాంతం అంటే ఇంక ఎవ్వరికి కూడా అవసరం లేనిటువంటి నీరు, ఎవరికి కూడా ఉపయోగపడేటువంటి నీరు. దిగువ ప్రాంతం అంటే సముద్రంలో కలిసిపోయేటువంటి నీరు, ఉప్పు నీటిలో కలిసిపోయేటువంటి నీరు తీసుకుంటే ఎందుకు ఈరోజు అభ్యంతరాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు? అంటే అధికారంలో ఉన్నప్పుడు ఒక రకంగా మాట్లాడడం, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మరొక రకంగా మాట్లాడడం ఎంతవరకు సమంజసం అనే విషయాన్ని కూడా ఈవేళ ప్రజలందరూ కూడా ఆలోచన చేయవలసిన అవసరం ఉంది అనే విషయాన్ని కూడా మరి సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నాం. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, ఏదైతే మ్యాప్ కొంచెం పెద్ద ఏదైతే గోదావరి మరి ఏదైతే స్టార్ట్ అవుతూ ఉందో మరి ఆ గోదావరికి సంబంధించి ఎగువ ప్రాంతం నుంచి మనం తీసుకుంటే ఇంకా ప్రాణహిత అంటే అక్కడి నుంచి కూడా వాటర్ ఇంకా ఆంధ్రాకి వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. అదే మనం ఏదైతే పోలవరం నుంచి దిగువను తీసుకుంటే అసలు ఎవరికి కూడా నష్టం లేనిటువంటి పరిస్థితి. ఎందుకంటే మీ అందరికీ తెలుసు ఇప్పుడు వాళ్ళు చెప్పింది ఏంటి, ఇప్పుడు ఏదైతే గోదావరికి సంబంధించి మరి పైన ప్రాంతం నుంచి తీసుకుంటామని చెప్పడం జరుగుతుంది. అదే మనం తీసుకునేది దిగువ ప్రాంతం నుంచి, అంటే వాళ్ళు ఎగువ ప్రాంతం నుంచి అంటే ఎంతో కొంత ఇంకా కొంతమేర వాళ్ళ యొక్క నీటి అవసరాలకి ఎంత ఇబ్బంది వస్తుందో కొంతమేర ఉంటుందేమో. కానీ దిగువ ప్రాంతం అంటే ఇక్కడ సముద్రంలో ఏదైతే ఈ యొక్క గోదావరి రివర్ ఏదైతే ఉందో ఈ గోదావరి రివరు మరి ఇట్లా ఏదైతే మూడు పాయలుగా కలిసి ఇట్లా సముద్రంలో కలిసిపోతుంది బే ఆఫ్ బెంగాల్. అంచేత ఇక్కడి నుంచి మనం వాటర్ తీసుకుంటూ ఉన్నాం. ఇక్కడ మనం వాటర్ తీసుకోకపోతే ఈ వాటర్ అంతా కూడా బంగాళాఖాతంలో పోతుంది. అదే వాళ్ళు చెప్పినటువంటి ఏదైతే ఉందో ఎగువ ప్రాంతం నుంచి, అంటే ఎగువ ప్రాంతం నుంచి వాటర్ తీసుకోవడం అని అంటే ఒక్కొక్కసారి వర్షాలు తక్కువగా ఉంటే ఈ ఏరియా కూడా డిఫిషిటీ రావచ్చు. ఇక్కడైతే అసలు డిఫిషిటీ వచ్చే ప్రశ్నే లేదు.